ఇక్కడ, ఇక్కడ, రేవంత్, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ రారా. అరే, ఇక్కడ రారా. ఎగ్జిబిషన్ అన్నప్పుడు మంచిగా నిదానంగా చూడాలి నాన్న. ఫిష్ చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
చిన్న ఫిష్.
బాగున్నాయా? చెప్పు, నేను హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
నా పేరు రేవంత్.
నా పేరు రేవంత్.
నేను ఎగ్జిబిషన్కి వచ్చిన.
ఎగ్జిబిషన్కి వచ్చినా నేను.
బాగున్నాయా?
బాగున్నాయా?
అంత బాగుందా నీకు?
అన్న బాగున్నాయా?
ఇక్కడ ఫిషెస్ ఎట్లా ఉన్నాయి? చిన్న చిన్న బుడ్డ బుడ్డ ఫిషెస్ ఉన్నాయా?
ఉన్నాయా?
చెప్పు, చెప్పు.
ఉన్నాయి.
హాయ్ అండి.
హాయ్.
ఫిషెస్ బాగున్నాయి, మీరు కూడా ఎగ్జిబిషన్ చూడండి అని.
మీరు ఎగ్జిబిషన్ చూడండి.
చూడండి, పిల్లలు చూపెట్టండి మీ పిల్లలకి. ఇంకా పెద్ద పెద్ద ఫిషెస్.
పెద్ద పెద్ద ఫిషెస్.
చూసినా ఎంత పెద్దగా ఉన్నాయో? అమ్మో, ఇక్కడ చూపెట్టు, ఇక్కడ చూపెట్టు, పైకి చూపెట్టు ఒకసారి. పైకి చూపెట్టు. అమ్మో, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ రా, ఇక్కడ, ఇక్కడ పైకి చూపెట్టు ఒకసారి.
అవునా?
ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి. అట్లే, అట్లే, అట్లే పైకి రా. చేపలు చూడమ్మా, ఇక్కడ ఫిషెస్ చూపెట్టు.
చేపలు చూపెట్టు. బాగుంటాయో, బాగున్నాయి.
ఇక్కడ చూపెట్టు, ఇటు, ఇటు. ఎటు చూపిస్తున్నావు అమ్మా?
పెద్ద ఫిష్.
ఇట్లా చూపెట్టు. అన్నా.
పెద్ద పెద్ద ఫిష్.
21% వచ్చింది. 37. నా పర్ఫార్మెన్స్ 100కి 37. అప్డేట్ అయింది. నేను 2 డేస్ బ్యాక్.
ఎవరికి తల వంచకు, ఎవరిని యాచించకు, గుండె బలమే నీ ఆయుధం, నిండు మనసే నీ ధనం. ఎవరికి తల వంచకు, ఎవరిని యాచించకు. కండలు పిండే కష్ట జీవులకు తిండికి కరువుంటుందా? కండలు పిండే కష్ట జీవులకు తిండికి కరువుంటుందా? నిజాయితీకై నిలిచే వారికి పరాజయం ఉంటుందా? మంచితనమును మించిన పెన్నిధి, మంచితనమును మించిన పెన్నిధి మనిషికి వేరే ఉందా? మనిషికి వేరే ఉందా? ఎవరికి తల వంచకు, ఎవరిని యాచించకు.
చాలీ చాలని జీతంతో మిడిమేలపు కొలువులు కొలవకు. చాలీ చాలని జీతంతో మిడిమేలపు కొలువులు కొలవకు. ముడుచుకుపోయిన ఆశలతో హోయ్ మిడిమిడి బ్రతుకును గడపకు. ముడుచుకుపోయిన ఆశలతో హోయ్ మిడిమిడి బ్రతుకును గడపకు. చీకటి రాజ్యం ఎంతో కాలం చలాయించదని మరవకు, చలాయించదని మరవకు. ఎవరికి తలవంచకు, ఎవరిని యాచించకు. జీవితమే ఒక వైకుంఠపాళి, నిజం తెలుసుకో భాయి. జీవితమే ఒక వైకుంఠపాళి, నిజం తెలుసుకో భాయి. ఎగరేసే నిచ్చెనలే కాదు, పడదోసే పాములు ఉంటాయి. చిరునవ్వులతో విషవలయాలను ఛేదించి ముందుకు పదవోయి, ఛేదించి ముందుకు పదవోయి. ఎవరికి తలవంచకు, ఎవరిని యాచించకు. గుండె బలమే నీ ఆయుధం, నిండు మనసే నీ ధనం. ఎవరికి తలవంచకు, ఎవరిని యాచించకు.
ఎక్కడికి వచ్చారు?
ఎగ్జిబిషన్కి వచ్చి.
బాగున్నాయి చేపలు. ఇక్కడ తిరగండి, అక్కడ తిరగండి, అటు తిరగ, అక్కడ తిరగ.
బాగున్నాయి, ఇగోండి చూడండి.
చూపెట్టు రేవంత్, అటు.
రేవంత్ ఇగో చూపెట్టు.
రేవంత్
పెద్ద ఫిష్, పెద్దవి చిన్నవి.
ఎక్కడుంది? ఓ, ఇది పోతుంది, పోతుంది.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. అగో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. అవును, పైనకి వెళ్ళిపోతుంది అవును.
వెళ్ళిపోతుందా? ఏయ్, ఇక్కడ రా, రేవంత్, రేవంత్, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇగో వైట్ ఫిష్,
వస్తున్నాం. ఎక్కడుంది? ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా.
వైట్ ఫిష్
ఉంది, వచ్చి వచ్చేసి. రా రా రా, రా. ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగోండి.
అదో ఇత పెద్ద
Okay, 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 okay. నువ్వు ఇటు రాములు, ఎటు సైడ్ రా.
అన్నా.
అన్నా.
ఇత పెద్ద.
ఎక్కడుందన్నా? ఎక్కడుందన్నా? ఒక్క నిమిషం. అబ్బో, అక్కడ ఉందా?
అన్నా.
అన్నా. ఓకే.
ఇది మీళ్ళు ఉన్నాయన్న.
అయ్యో, సూపర్ ఉన్నది పెద్ద ఫిష్.
పెద్ద ఫిష్ ఇటు ఉంది, ఇటు ఉన్నాయి అన్న, ఇటు ఉన్నాయి. అరే.
అన్నా.
ఏనా, ఇటు ఉన్నాయి. పెద్ద ఫిష్ ఎక్కడ ఉన్నాయి? ఇదో చూడు.
చూసినా, చూసినా. అబ్బా, సూపర్, సూపర్, సూపర్. బా, ఒక్క నిమిషం. ఇట్రా, ఇట్రా, ఇట్రా.
ఇటు చూడండి.
Fish, fish, fish. White fish, white fish. Monkey, monkey, monkey. జల్లలు, జల్లలు. ఉంటే, ఉంటే, ఉంటే. ఫోటో పెట్టిన వానికి అట్టే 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 అట్టుకో సెంటర్కో నగలతే పార్. రేవంత్, ఇటు, ఇటు, ఇటు. ఇటుకే ఫోటో రా. ఇటు, ఇటు. ఆగు, అక్కడే పెట్టమ్మా. రే, అక్కడే ఉంటా. రే. అక్కడే అట్నే, అట్నే, అట్నే. ఇగో, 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 కదలమా. అని. కిత్త కిత్తమ్మా, కిత్త కిత్త. కిత్త కిత్త. ఏ నగలలా, ఎంత మీన కాదయా? కిత్తగా, కిత్త కిత్త, కిత్తగా, కిత్తగా. కిత్తగా, కిత్తగా.
అదనా? అదే. 2 నిమిషాలు.
ఏ రేవంత్.
సైలెన్స్ ఉంటారు, వైట్ ఉన్నాయి అన్నీ. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. నువ్వు మంచిగా, నువ్వు మంచిగా. ఇక్కడ ఇక్కడ. అమ్మో, పెద్ద దగ్గర రా, దగ్గర దగ్గర.
అరే చింత మరా.
ఓకే, ఇంటికి పో. అంతే, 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 అంతే. ఏయ్, కరెంట్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, ఆగురా. కరెంట్ ఉంటుంది.
అన్న, తుర్రలు, తుర్రలు.
కొర్రమీనా?
తుర్రలు, కొర్రమీను. తారన్న తుర్రలు అది. అను. అబ్బా, అబ్బా, అబ్బా. వీడియో అంగడి.
అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు. అది. అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
కోడి ఉన్నాయి.
నేను వెళ్ళు, రేవంత్, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడ చూపెట్టుకో.
ఇక్కడ కూడా.
రేవంత్, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడ లాస్ట్కి వెళ్ళు. అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు. అక్కడ చూపెట్టు, అక్కడ చూపెట్టు రేవంత్. రేవంత్, అవి చూపెట్టు.
అన్న ఉన్నాడు.
అవి చూపెట్టురా.
ఓ, అత్త.
అక్కడ ఉన్నాయా? ఒకటి 4 రూపాయలా? అవి ఎవరు అమ్ముతారు ఇవి? నువ్వేనా? దీని ఓనర్ నువ్వేనా? నువ్వే ఓనరే? ఆహా, పట్టుకొని కొడతారు నేను అట్లా చేస్తే. నడు చూడు రేవంత్, వేస్తున్నా, వేసిన, పెట్టినా?
ఓ నాన్న, ఓ నాన్న, ఓ నాన్న, నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న, ఓ నాన్న. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ఏ పూట తిన్నావు, ఎన్ని పస్తులున్నావు, ఏ పూట తిన్నావు, ఎన్ని పస్తులున్నావు, పరమాన్నం మాకు దాచి ఉంచావు. ఓ నాన్న, నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న, ఓ నాన్న.
పుట్టింది అమ్మ కడుపులోనైనా, పాలు పట్టింది నీ చేతిలోన.
పుట్టింది అమ్మ కడుపులోనైనా, పాలు పట్టింది నీ చేతిలోనా, ఊగింది ఉయ్యాలలోనైనా, ఊగింది ఉయ్యాలలోనైనా, నేను దాగింది నీ.